ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రముఖుల విరాళాలు అందజేశారు. జూబ్లీహిల్స్ నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ప్రముఖులు చెక్కులు అందజేశారు.
ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షల విరాళం మెగాస్టార్ చిరంజీవి అందజేశారు. రామ్ చరణ్ తరపున మరో 50 లక్షలు ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేశారు చిరంజీవి. రెండు చెక్కులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిరంజీవి ఇచ్చారు. అలాగే అమర్ రాజా గ్రూప్ తరపున సీఎం సహాయ నిధికి కోటి విరాళం అందజేశారు మాజీ మంత్రి గల్లా అరుణకుమారి. ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా సినీ నటుడు ఆలీ 3 లక్షలు, అదేవిధంగా 10 లక్షల విరాళంగా సినీ నటుడు విశ్వక్సేన్ అందజేశారు.
డివైఎఫ్ఐ వివైఎల్ యువజన సంఘాల ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ఉచిత పార్కింగ్ కొనసాగుతుందా లేదా అని పరిశీలించారు. మెట్రో పార్కింగ్ను ఉచితంగా కల్పించాలని దాదాపు నెల రోజుల నుండి పోరాటం చేస్తున్నారు. దీనికి ప్రతీకగా మెట్రో సంస్థ ఎల్ఎన్టీ సంస్థ అమలు చేస్తున్నట్లుగా నటిస్తున్నారని తెలిపారు.
మెట్రో స్టేషన్లో తాత్కాలిక వాయిదాలు కాకుండా పూర్తి స్థాయిలో ఉచిత పార్కింగ్ కొనసాగించాలని, పార్కింగ్లో కావాల్సిన వసతులను కల్పించాలని యువజన సంఘాలు, ప్రయాణికులు డిమాండ్ చేశారు. వాస్తవానికి నాగోల్, మియాపూర్లో పార్కింగ్ డబ్బులు వసూలు చేస్తామని బోర్డులు పెట్టారని అన్నారు. పోరాట ఫలితంగా రాత్రికి రాత్రే బోర్డులు తీసేయడం జరిగిందన్నారు.
తేదీన ఎల్ఎన్టీ మెట్రో సంస్థకు సంబంధించినటువంటి ఇక్కడ నాగోలు మియాపూర్ పార్కింగ్ని పేడ్ పార్కింగ్ చేస్తామని చెప్పేసి బోర్డులు పెట్టడం జరిగింది. యువజన సంఘాలు ప్రయాణికుల పోరాట ఫలితంగా దాన్ని వాయిదాలు వేసుకుంటా ఈరోజు ఎల్ఎన్టీ సంస్థ ప్రకటిస్తూ ఉన్నది. పేడ్ పార్కింగ్ పెట్టట్లేదు, మేము ఉచితంగానే చెప్తా ఉన్నది. కానీ అది మీడియా ద్వారా కూడా చెప్పాలని చెప్పేసి శాశ్వతంగా ప్రయాణికులకు ఉచితమైనటువంటి పార్కింగ్ కల్పిస్తామని చెప్పేసి పత్రిక ప్రకటన విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రయాణికుల తరపున యువజన సంఘాలుగా ఉండి ఇక్కడ ఉచితమైనటువంటి పార్కింగ్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఒక రేకుల షెడ్డును కూడా ఏర్పాటు చేసి వాహనాలకు రక్షణ వ్యవస్థని కల్పించాలని చెప్పేసి ఈరోజు మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చేసిన మీడియా పర్సన్స్ అందరికీ, ఇంకా మాకు సపోర్ట్ చేసిన PYYL ఇంకా డివైఎఫ్ఐ పర్సన్స్ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళ ద్వారానే మేము ఈ స్టేజ్ దాకా వచ్చినాము. ఎందుకంటే ఈ ఫ్రీ పార్కింగ్ అనేది చేయకుంటే వచ్చే ఇక్కడ ప్రతి ప్రయాణికులు చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు డైలీ డైలీ 150 రూపాయల దాకా స్పెండ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ డ్యూటీస్ చేసుకోవడం అనేది వాళ్ళు చాలా బడ్జెట్ చెప్పొచ్చు. అందుకోసమే మీ మీడియా ద్వారా నేను ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటంటే వాళ్ళందరికీ ఈ ఆలోచన మన చేసి ఏదైతే ఫ్రీ పార్కింగ్ ఉందో ఆ ఫ్రీ పార్కింగ్ చేసి వీళ్ళందరికీ ప్యాసింజర్స్ అందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కొన్ని వసతులు అనేది ఇక్కడ కలిగి ఉండాలి. ఎందుకంటే రోడ్లు చూడొచ్చు, ప్రతి ఒక్క ప్రయాణికులు ఇక్కడ నుంచి వెళ్ళినా అంటే వాళ్ళకి బ్యాక్ పెయిన్ రావడం అనేది జరుగుతుంది, మళ్ళీ వాళ్ళకి సర్జరీ అనేది మళ్ళీ జరుగుతుంది. సో అది కాకుండా రోడ్ పార్కింగ్ కానీ సరిగా వసతులు కలిగిస్తే అందరికీ హెల్ప్ అవుతుందని నేను కోరుకుంటున్నాను.
బాలాపూర్ గణేష్ లడ్డు మరోసారి రికార్డు ధర పలికింది. లడ్డు వేలం నిర్వహించగా గతేడాది కన్నా 3 లక్షలు ఎక్కువగా పలికింది. ఈసారి 30,01,000 రూపాయలకు కొలను శంకర్ రెడ్డి గణేశుడు లడ్డును సొంతం చేసుకున్నారు. కిందటి సంవత్సరం దాసరి దయానంద్ రెడ్డి 27 లక్షల రూపాయలకు స్వామివారి లడ్డూను వేలంలో దక్కించుకున్నారు. బాలాపూర్ గణేశుడి లడ్డు వేలం పాట 1994 నుంచి జరుగుతుంది. వారం పాటు స్వామివారితో పాటు పూజలు అందుకున్న లడ్డూను చివరి రోజు వేలం వేయడం ప్రారంభమైంది. బాలాపూర్ ముఖ్య కూడలిలోని బొడ్రాయి వద్ద వేలంపాట నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. తొలి ఏడాది జరిగిన వేలంపాటలో బాలాపూర్ లడ్డూను 450 రూపాయలకు ఓ భక్తుడు దక్కించుకున్నాడు. ఏటేటా లడ్డు వేలంపాటలో పాల్గొనే భక్తుల సంఖ్య పెరగడం, దాంతోపాటే లడ్డూకు భారీ ధర పలకడం జరుగుతూ వస్తుంది. 2020లో కరోనా కారణంగా వేలంపాట రద్దు చేశారు.
పాట చూడు గణపతి, హైదరాబాదు పునాలోన గణపతి, లడ్డు పాట చూడు గణపతి. ఒక్క నిమిషం ఆగు. బాలపూర్ అంటే ఆషామాష కాదు. ఇంతమంది.
సెక్రటేరియట్ ముందు rajiv gandhi విగ్రహం తొలగించి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్వి విద్యార్థులు డిమాండ్ చేశారు. ktr పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడానికి వెళతారని ఓయూ హాస్టల్లో ఉన్న బీఆర్ఎస్వి విద్యార్థులను ముందస్తుగా అరెస్టు చేసి ఓయూపీఎస్కి తరలించారు. ఓయూ హాస్టల్లో నిద్రిస్తున్న సమయంలో పోలీసులు వచ్చి తమను అక్రమంగా అరెస్టు చేశారని బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన అని అన్నారు. తమ ప్రభుత్వం రాగానే rajiv gandhi విగ్రహాన్ని తొలగించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు.
ఈరోజు తెలంగాణలో ఒక పండుగ వాతావరణం ఉన్నది. ఇదే నా ప్రజా పరిపాలన అంటే. ప్రజలందరూ ఈరోజు పండుగ వాతావరణం ఉంటే అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ రోజు కాకుండా వచ్చు, 4 సంవత్సరాల తర్వాత ఇదే rajiv gandhi విగ్రహాన్ని తొలగించి అదే స్థానంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని మేము ఇదే ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా ఈరోజు తెలియజేస్తాం.
తెలంగాణ ఆవిర్భావం తర్వాత తొలిసారి ఎంఎస్ఎంఈల పాలసీని విడుదల చేసినట్లు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు వెల్లడించారు. ఎంఎస్ఎంఈల పాలసీ విడుదల కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాబోయే కాలంలో ఎంఎస్ఎంఈలో సాంకేతికతను వాడుకోవాలన్నారు. ఎంఎస్ఎంఈలను కాపాడుకోవాలని రాహుల్ గాంధీ కోరారని తెలిపారు. ఎక్కువ స్థాయిలో ఉపాధి కల్పిస్తున్న రంగం ఎంఎస్ఎంఈలు అని ఈ పరిశ్రమలకు చెందిన 120 మంది ప్రముఖుల నుంచి సలహాలు, సూచనలు తీసుకున్నామన్నారు. హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాలు సమానంగా అభివృద్ధి చెందాలన్నదే తమ ప్రభుత్వ విధానమని స్పష్టం చేశారు.
ఈనాడు మా పరిశ్రమల శాఖకు సంబంధించి వేదికపై ఉన్న అధికారులతో పాటు గత 70 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్ర ప్రగతిలో పాలు పంచుకుంటూ ప్రభుత్వాలను ముందుకు నడిపిస్తూ భాగస్వాములై వారందరి తరఫున ఈరోజు సూక్ష్మ చిన్న మధ్య తర పరిశ్రమ పాలసీ 2024 ఆవిష్కరణలో పాల్గొంటున్న గౌరవ మన ముఖ్యమంత్రి గారు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి కూడా స్వాగతం పలుకుతూ, వేదికపై ఆసీనులైన మా చైర్పర్సన్స్ అయిన నిర్మలా జగ్గారెడ్డి గారికి, ఐతా ప్రకాష్ రెడ్డి గారికి, Telangana trade promotion corporation chairman గారు, అదేవిధంగా రాయల నాగేశ్వరరావు గారు తెలంగాణ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్ గారికి, దిగ్గజాలు వేదిక పైన చాలా మంది పరిశ్రమలకు సంబంధించి వివిధ అసోసియేషన్కు సంబంధించిన అధిపతులు, అసోసియేషన్ సంఘ సభ్యులు, దాదాపు 22 అసోసియేషన్కు సంబంధించిన వారి వారి అధ్యక్షులు, సభ్యులకి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా మా శాఖ తరఫున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. చాలా రోజుల నుంచి మనం అందరం కూడా వెయిట్ చేస్తా ఉన్నాం. మేము అనేక సందర్భాల్లో మా ముఖ్యమంత్రి గారు పరిశ్రమలకు సంబంధించి ప్రధానంగా పెద్ద పరిశ్రమలే కాదు, ఈ రోజు మనం ఆవిష్కరణ చేసిన చిన్న సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు సంబంధించి తప్పకుండా గొప్ప ఆలోచన చేయాలి. దీని వెనుక ఒక ప్రధానమైన కారణం ఉంది. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు.
సెక్రటేరియట్లోని దేవాదాయ ధర్మాదాయ మంత్రిత్వ శాఖ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలోని పలు దేవాలయాల అభివృద్ధి, సౌకర్యాల కల్పన తదితర అంశాలపై చర్చించారు.
ఈ సమావేశంలో దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి Shailaja Ramaiyer, commissioner Hanumantharao, YTDA vice chairman Kishan Rao తదితరులు పాల్గొన్నారు.
ఎంఐఎం పార్టీకి రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు భయపడుతుందని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. కరీంనగర్లో తెలంగాణ విమోచన దినోత్సవ ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భవిష్యత్ తరాలకు తెలంగాణ చరిత్రను తెలియజేసేందుకు ఫోటో ఎగ్జిబిషన్లు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. చారిత్రక ఆనవాళ్లు గుర్తించేందుకు, చరిత్ర కనుమరుగవ్వకుండా ఉండేందుకు ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు.
భవిష్యత్ తరాలకు తెలంగాణ చరిత్రను తెలియజేసేందుకు ఫోటో ఎగ్జిబిషన్లు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. చారిత్రక ఆనవాళ్లు గుర్తించేందుకు, చరిత్ర కనుమరుగు అవ్వకుండా ఉండేందుకు ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు.
ఇంకా కాల్గేట్ పేస్ట్ వాళ్ళకు, టూత్ పేస్ట్ వాళ్ళకు యాడ్ తీసుకున్నాను దొరకరాడు వాళ్ళు. ఎందుకంటే మీరందరూ కూడా ఏదో ఒకటి కావాలని చెప్పి ఒక మంచి మీ పేరెంట్స్కి ఏదో మంచి పేరు తేవాలని చెప్పి ఒక ఆలోచనతోని మీరు కష్టపడుతున్న స్టూడెంట్స్, మిగతా స్టూడెంట్స్ కు మీకు తేడా ఉంటుంది. మీరంతా కష్టపడేటోళ్ళు, రేపు ఫ్యూచర్ కూడా కష్టపడడానికి సిద్ధమై వస్తున్నారు, అవునా కదా? కాబట్టి ఇవాళ ప్రిన్సిపల్ గారు ప్లస్ ఆ ఏఆర్విఆర్ సంస్థ వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి, ఫస్ట్ దగ్గరకు వచ్చి నేను ప్రాక్టికల్ చేసిన, నేను చేసి చూసినా కాబట్టి ఇది ఎక్కడ ఫస్ట్ మనం స్టార్ట్ చేద్దామంటే నేను ఫస్ట్ నా కరీంనగర్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఇది తీసుకొచ్చింది నేను. ఇది నిమి వారి ఆధ్వర్యంలో స్టార్ట్ అవుతుంది. ఇది కంట్రీలో కేవలం ఓన్లీ 5 స్టేట్స్ ఉన్నాయి. కంట్రీలో కేవలం 5 రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, అస్సాం, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ లో వైజాగ్. మళ్ళీ 5 తర్వాత నెక్స్ట్ తెలంగాణలో కరీంనగర్లో స్టార్ట్ అయింది. ఈ ఏఆర్విఆర్ ల్యాబ్స్ ఏంటంటే చెప్తున్నా, ఇది 5th lab, ఇది 6th lab ఇది. కాబట్టి ఇది నాకు ఢిల్లీకి వచ్చిన తర్వాత వాళ్ళు వేరే వర్క్ మీద వస్తే, సార్ ఏఆర్విఆర్ అంటే ఏంది అని చెప్తే ఈ వాస్తవం చెప్పినాక నేను కూడా ప్రాక్టికల్గా చూస్తా అని చెప్పి నేను స్వయంగా చూసిన. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ దాంట్లో పోయి నేను కూడా చూసినాను. ఇది ఎట్లుంటుందంటే మేడం చెప్పినట్టు మీరు వీడియో గేమ్ ఆడతారు, కార్ డ్రైవింగ్ చేస్తారు, కార్లో కూర్చుంటారా? కూర్చోరు కదా, గేమ్ ఆడుతూ ఉంటారు కదా, సేమ్ అదే ఇది. ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ, ఇప్పుడు టైలరింగ్ ఉంది, టైలరింగ్ లో క్లాత్ కావాలి, కత్తెర కావాలి, సిజర్ కావాలి, మిషన్ కావాలి, ప్లస్ ఎంబ్రాయిడింగ్ కానీ డిజైనింగ్ కానీ చాలా ఇబ్బంది వస్తుంది. దీనిలో ఏం మెటీరియల్ అవసరం లేదు, మీ చేతికే మెటీరియల్ వస్తుంది, మీరు సేమ్ తయారు చేసినట్టే ఉంటుంది. మీకు ఎలక్ట్రీషియన్ వైర్ కావాలి, ప్లగ్లు కావాలి, ఇవి కావాలి, అవి కావాలి, అవి ఖరాబ్ అయితే కాలిపోతే కరెంట్ షాక్ ఇస్తే మీకు అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటుంది. అలా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అన్ని ఎక్విప్మెంట్స్ అన్ని కావాలి మీకు, అవి ప్రభుత్వం ఇచ్చే స్థితి లేదు. ఇది చూస్తే అయిపోతుంది కాలేజ్, ఒక్క విండోకి ఒక అర్థం లేదు దీనికి. ఇది క్లాస్ రూమ్, ఇది క్లాస్ రూమ్, ఇది practical room, lab, civil lab.
Tollywood ఇండస్ట్రీలో ఓ యువతిపై డ్యాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ లైంగిక వేధింపుల ఘటనను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి ఖండించారు. ఓ యువతిని 5 ఏళ్ల పాటు నరకం చూపించడంతో పాటు వేధింపులు, దాడులకు పాల్పడడం, మతం మారాలంటూ ఒత్తిళ్లకు గురిచేయడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు.
జై శ్రీరామ్. టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి ఒక ప్రముఖమైన కొరియోగ్రాఫర్ షేక్ జానీ బాషా, జానీ మాస్టర్ అని పిలువబడే ఒక కొరియోగ్రాఫర్ సెక్షువల్లీ అసాల్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఒక జూనియర్ కొరియోగ్రాఫర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు పోలీస్ యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దానిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. అమ్మాయి తన కంప్లైంట్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేసినప్పటికీ గత 5 సంవత్సరాల నుంచి, అంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి అతను వేధిస్తున్నాడు, సెక్షువల్ ఫేవర్స్ అడుగుతున్నాడు, అలాగే మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెస్తున్నాడు అని క్లియర్ కట్గా మెన్షన్ చేసినప్పటికీ ఆ జానీ మాస్టర్ అనే వ్యక్తిని ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేయకపోవడం, అతను నెల్లూరులో ఉన్నాడు అని తెలిసి కూడా అతన్ని అరెస్ట్ చేయకపోవడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. ఇది క్లియర్ కట్ గా లవ్ జిహాద్ కేసు. ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ మతం మార్చి వాళ్ళని చిత్రహింసలు పెట్టే ఇదొక ప్రక్రియని రోజు రోజుకి ఎక్కువైతున్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడాన్ని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. రోజు రోజుకి రాష్ట్రంలో అత్యాచారాలు, అన్యాయాలు పెరుగుతున్నప్పటికీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు, కేర్ ఆఫ్ హోమ్ మినిస్టర్ గారు నిర్లక్ష్య వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇది వెంటనే లవ్ జిహాద్గా కేసుగా తీసుకోవాలని, అలాగే ఆ అమ్మాయికి వెంటనే న్యాయం జరగాలని, న్యాయం జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తనకు అండగా ఉండి ఆమెకి న్యాయం చేసే విధంగా పోరాడతామని, దీన్ని ఎటువంటి పక్షపాతం వహించకుండా ఈ కేసు సాల్వ్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్.
గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరిగిందని, ఇందుకోసం 25,000 మంది సిబ్బంది షిఫ్టుల ప్రకారం 40 గంటల పాటు నిర్విరామంగా విధులు నిర్వహించారని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అన్నారు. పోలీసులతో పాటు బల్దియా, ట్రాన్స్కో, మున్సిపల్ సిబ్బంది ఈ కార్యక్రమం కోసం కష్టపడ్డారని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
కొన్ని ప్రాంతాల్లో కొంతమంది అర్ధరాత్రి తర్వాత కూడా శోభాయాత్రను తీశారని, ముఖ్యంగా బేగం బజార్, ఛత్రి, హబీబ్ నగర్ వంటి ప్రాంతాల్లో నిమజ్జనాలు త్వరగా పూర్తి అయ్యేలా తాము ఎంత చెప్పినా కొంతమంది మండప నిర్వాహకులు ముందుకు రాలేదని, అలాంటి వారితో మళ్లీ మాట్లాడతామన్నారు. నిన్న ప్రభుత్వం నిమజ్జనం కోసం ప్రత్యేకంగా సెలవు ప్రకటించిందని, నిన్ననే నిమజ్జనం పూర్తి చేసుకుంటే ఈరోజు ఉద్యోగాలకు వెళ్లే సాధారణ ప్రజలకు ఎటువంటి ఆటంకం ఉండదన్నారు. అలాంటి వారు వచ్చే ఏడాదైనా పోలీసులతో సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
గణేష్ పండుగ నిమజ్జన కార్యక్రమం ఇప్పుడు కూడా పూర్తి కాలేదు, ఇంకా కొద్దిగా మిగిలి ఉంది. కానీ పోలీస్ బందోబస్తు పరంగా ఎప్పుడైతే మేము ట్రాఫిక్ రిలీజ్ చేస్తామో అప్పుడు బందోబస్తు ప్రజల కోసం పూర్తయిందని మేము భావిస్తాము. ఆ విధంగా చూస్తే ఈరోజు 10:30కు అన్ని జంక్షన్స్ కూడా మేము ఫ్రీ చేయగలిగాము. గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు 3 గంటల పొదుపు మేము చేయగలిగాము. 3 గంటల లాభమైంది. మీకు గుర్తుంటుంది, గత సంవత్సరం దాదాపు 1:30 ప్రాంతంలో మధ్యాహ్నం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
తెలంగాణ రవాణా శాఖ జారీ చేస్తున్న స్మార్ట్ కార్డులలో నాసిరకం చైనా చిప్స్ వాడుతున్నారని, దీనివల్ల జాతీయ భద్రతకు ముప్పు తప్పదని Rahat foundation chairman doctor Kamal Soyi హెచ్చరించారు. ఈ విషయంపై తెలంగాణ రవాణా శాఖ మంత్రికి ఫిర్యాదు చేశామన్నారు. సోమాజిగూడలోని మెర్క్యూరీ హోటల్ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
స్మార్ట్ కార్డుల పంపిణీ బాధ్యతలు కలర్ ప్లాస్ట్ ఇండియా సంస్థకు ఇచ్చారని, operating system for transport application నిబంధనలకు అనుగుణంగా లేదన్నారు. ఈ స్మార్ట్ కార్డుల వల్ల హ్యాకింగ్, డేటా లీక్, అనాధికారిక ప్రవేశానికి ఆస్కారం ఉంటుందన్నారు. దేశం సమగ్రత, భద్రత కోసం ACCOS TA ఆమోదిత చిప్స్ మాత్రమే ఉపయోగించాలన్నారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
This press conference is done to expose the corrupt and malpractices happening in the transport department of Telangana.
Last time on 25th of May 2024, we held a press conference on the basis of a whistleblower's letter to us that's a company called Color Plast, which is supplying DL and RC cars about 50 lakhs, are doing hera feri, are doing bungling in supplying of cars and using substandard Chinese chips instead of Kotsa chips. I want to thank media. With the help of media, the government came under pressure and government ordered a probe. Even the representative of the minister came to meet me in my hotel and promised me that they will conduct a probe. And for testing of those cards, they sent 20 cards to Government of India National Informatics Centers. And once the report of those cards are received, it appears out of 20 cards, 8 cards are found conforming the specifications.
వరద బాధితుల సహాయార్థం తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఫిలింనగర్ కల్చరల్ సెంటర్ 25 లక్షల రూపాయలు విరాళం అందజేసింది. Film Nagar cultural centre president Ghattamaneni Adiseshagirirao Jubilee Hills నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్కును అందజేశారు.
వరద బాధితులకు మా వంతుగా మేము కూడా అండగా నిలుస్తామని తెలుగు సినీ పరిశ్రమ ప్రముఖులు పలువురు ముందుకొచ్చి తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందించిన సంగతి తెలిసిందే. ఫిలిం ఛాంబర్ తరపున ఏపీకి 25 లక్షలు, తెలంగాణకు 25 లక్షలు, తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ తరపున ఏపీకి 10 లక్షలు, తెలంగాణకు 10 లక్షలు, ఫెడరేషన్ తరపున 5 లక్షలు విరాళం అందించారు.
మంత్రి దామోదర్ రాజనరసింహాని హైదరాబాద్లోని మంత్రుల నివాసంలో ఎస్సీ 57 ఉపకులాల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బైరి వెంకటేష్ మోచి ఆధ్వర్యంలో ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఎస్సీ వర్గీకరణలో రాష్ట్ర ప్రభుత్వం 57 ఉపకులాలను గ్రూప్ ఏలో నమోదు చేయాలని వినతి పత్రం సమర్పించారు.
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పు అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కేబినెట్ సబ్ కమిటీ ఉపకులాల జనగణన చేపట్టి గ్రూప్ ఏలో నమోదు చేయాలని మంత్రి దామోదర్ రాజనరసింహకి విజ్ఞప్తి చేశారు. ఎస్సీ 57 ఉపకులాల హక్కుల పోరాట సమితి ప్రతినిధులు చేసిన విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందించారు మంత్రి దామోదర్ రాజనరసింహ.
దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహణ దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేయడం స్వాగతించదగిన పరిణామం అని కేంద్ర మంత్రి స్టేట్ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి అన్నారు.
దేశవ్యాప్తంగా 5 ఏళ్ల పాటు ఏదో ఒక చోట ఎన్నికలు జరుగుతున్నందున ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, దీనివల్ల విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేక ప్రభుత్వ నిర్ణయాలకు ఆటంకంగా ఉందన్నారు. జమిలీ ఎన్నికలపై స్పందిస్తూ గురువారం ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. పార్లమెంటుకు, రాష్ట్ర అసెంబ్లీలకు వేరువేరుగా ఎన్నికల నిర్వహణ కారణంగా అవుతున్న ఖర్చు 4,500 కోట్ల పైమాటేనని, జమిలీతో ఈ ఆర్థిక భారం తగ్గుతుందన్నారు.
హైదరాబాద్లో ఆక్రమణలకు గురైన చెరువులు, నాలాలను పరిరక్షించడమే ధ్యేయంగా ఏర్పాటైన హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తుందని, ఇప్పటి వరకు 23 చోట్ల 200 అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసిన హైడ్రా తాజాగా మరొక నిర్ణయం తీసుకుంది.
కూల్చివేత వ్యర్థాలను తొలగించేందుకు టెండర్లను ఆహ్వానించింది. ఆఫ్లైన్లో టెండర్లు ఆహ్వానించిన హైడ్రా అధికారులు సెప్టెంబర్ 19 నుండి సెప్టెంబర్ 27 వరకు బిడ్లు స్వీకరించనున్నట్లు ప్రకటన జారీ చేసింది. ఏడాది కాలపరిమితితో ఈ బిడ్లను ఆహ్వానించారు.
తెలంగాణ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు సహకారం అందించాలని స్పెయిన్ రాయబారి హువన్ ఆంటోనియో మార్సో పుజోల్ను పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో మంత్రి జూపల్లి కృష్ణారావును హువన్ ఆంటోనియో మార్సో పుజోల్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఇరు ప్రాంతాల పర్యాటక రంగాలపై చర్చించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనల మేరకు ఘనమైన తెలంగాణ చరిత్ర, సాంస్కృతి వారసత్వం కేంద్రంగా పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రపంచ స్థాయి మౌలిక వసతుల కల్పన లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు మంత్రి జూపల్లి ఈ సందర్భంగా పుజోల్కు వివరించారు. తిరుపతి లడ్డూ ప్రసాదంలో నాణ్యత వివాదంపై చిలుకూరి బాలాజీ ఆలయ అర్చకుడు రంగరాజన్ స్పందించారు. ఈ వివాదం కోట్లాది మంది హిందువుల మనోభావాలను గాయపరిచిందన్నారు. వెంకన్న ప్రసాదంపై విశ్వాసాలను దెబ్బతీసిందన్నారు. నాణ్యమైన ఆవు నెయ్యి, ప్రసాద తయారీ పదార్థాలకు మార్కెట్ల ధరలతో పోల్చితే టీటీడీ తక్కువ టెండర్ ఖరారు చేయడం లడ్డూ నాణ్యతను ప్రశ్నార్థకం చేసిందన్నారు. AP deputy CM Pawan Kalyan national Sanatana Dharma Parirakshana board లేక సెంట్రల్ ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలంటూ చేసిన సూచనలను తాను స్వాగతిస్తున్నానన్నారు.
Namaste. The last 2 days, I am seeing all the reports in the media about the raging controversy on Tirupati Laddu. <clears throat> It is not a controversy. It is directly hurting the sentiments of crores of people like us. Mostly the people who believe in the prasadam, people who believe in the Sanatana Dharma worship of the deity. What has happened is, we have been already saying that the process of tendering, when you purchase items for the Swami, like the ingredients for laddu, you go for a lowest bidder. The moment you go for the lowest bidder, you are asking for trouble. In fact, the best cow ghee today cannot be less than 1000 rupees per kg. How can a person quote 320 rupees? If somebody is quoting 320 rupees, I am not going exact amount value, but if he is quoting 320 rupees, Every packet of that might be containing adulterated ghee.
Telangana రాష్ట్ర auto cab private motors drivers and workers union ఆధ్వర్యంలో ఈ నెల 22, 23 తేదీలలో కొత్తగూడెం జిల్లాలో జరిగే రాష్ట్ర మూడవ మహాసభను జయప్రదం చేయాలని ఆ సంఘం ప్రధాన కార్యదర్శి బి వెంకటేశం పిలుపునిచ్చారు. మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో క్యాబ్ డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 వెంటనే చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పూనంలేని సాంబశివరావు హాజరవుతారని వారు వెల్లడించారు. గ్రేటర్ హైదరాబాద్లో 20,000 కొత్త ఆటోలకు పర్మిషన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
కార్మికుల సమస్యల పరిష్కారం కోసం 22వ తారీఖు సెప్టెంబర్ 22 నాడు కొత్తగూడ పట్టణంలో భారీ ప్రదర్శన బహిరంగ సభ జరుగుతుంది. దాదాపు రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల నుంచి వేలాది మంది కార్మికులను సమీకరించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రవాణా రంగ కార్మికులు, ఆటో, క్యాబ్, లారీ అందరు కార్మికులందరినీ పెద్ద ఎత్తున సమీకరించి పెద్ద ఎత్తున మా డిమాండ్ల పరిష్కారం కోసం కొత్తగూడెం పట్టణంలో మహాసభతో పాటు ర్యాలీతో పాటు బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభలో కొత్తగూడెం శాసనసభ్యులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావుతో పాటు ఏఐటీసీ రాష్ట్ర కేంద్ర నాయకులు, మోటార్ రంగ నాయకులు అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేస్తున్నారు. జయప్రదం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆటో మోటార్ రంగ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి గత 8-9 నెలల నుంచి హామీ ఇచ్చి ఇప్పటివరకు పరిష్కారం కాలేదు. ఈ మహాసభలో మేము ఒక నిర్ణయం తీసుకొని రానున్న రోజుల్లో అక్టోబర్ నెలలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వాలని చెప్పి నిర్ణయం చేయడం జరుగుతుంది. మా ఇప్పటికీ రవాణా రంగంలో మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా.